అమ్మ కోరిక తీర్చే పనిలో బిజీ అయిపోయారు జాన్వీ కపూర్. అయినా అమ్మ అనుకున్నది చేయడం కంటే గొప్ప గిఫ్ట్ ఏముంటుంది చెప్పండి? అందుకే అదే చేస్తున్నారు జాన్వీ. అమ్మ మాదిరే సౌత్లో జెండా పాతాలని ఫిక్స్ అయ్యారు ఈ బ్యూటీ. ఈ క్రమంలోనే రెండు పాన్ ఇండియన్ సినిమాలతో టాలీవుడ్కు రాయల్ ఎంట్రీ ఇస్తున్నారు జాన్వీ.
హిందీ, తమిళంలో శ్రీదేవి ఎన్ని సినిమాలు చేసినా ఆమెను తెలుగమ్మాయిలాగే చూశారు మన ప్రేక్షకులు. అతిలోక సుందరికి కూడా అన్ని ఇండస్ట్రీలతో పోలిస్తే తెలుగుపైనే కాస్త ఎక్కువ మక్కువ ఉండేది. జాన్వీ కపూర్కు ఈ అభిమానమే శ్రీరామరక్షలా మారుతుంది. నెమ్మదిగా తెలుగు ఇండస్ట్రీలో జెండా పాతేస్తున్నారు జాన్వీ కపూర్. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అంటారు కదా, జాన్వీ కపూర్ విషయంలో ఇదే జరుగుతుందిప్పుడు. అసలే తెలుగులో హీరోయిన్ల కొరత దారుణంగా ఉన్న సమయంలో జాన్వీ ఎంట్రీ ఇస్తున్నారు. ఇదే ఈమెకు వరంగా మారుతుంది. ఆల్రెడీ దేవరాలో జూనియర్ ఎన్టీఆర్తో జోడీ కడుతున్న ఈమెకు తాజాగా రామ్ చరణ్తోనూ నటించే అవకాశం వచ్చింది. బుచ్చిబాబు సినిమాలో జాన్వీ పేరు కన్ఫర్మ్ చేస్తూ పోస్టర్ విడుదల చేశారు మేకర్స్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Janhvi journey ఇక్కడితో అయితే ఆగదు. దేవరా, ఆర్సీ సిక్స్టీన్ విడుదలయ్యాక మిగిలిన హీరోల నుంచి ఆఫర్స్ రావడం ఖాయం. అలాగే సూర్యతోనూ బాలీవుడ్ డైరెక్టర్ ఓం ప్రకాష్ ప్లాన్ చేస్తున్న కర్ణాలో జాన్వీ కపూర్ నటిస్తున్నారు. మొత్తానికి బాలీవుడ్ హ్యాండ్ ఇచ్చినా సౌత్ మాత్రం జాన్వీని ఆదుకుంటుంది.